ఈ వైవిధ్యత ఉంది కదా, ఇది ఇక్కడున్న అందరికీ తెలుసు. బట్ నా యంగ్స్టర్స్కి మనం ఎలాంటి ఒక ఈ విషయం గురించి మాట్లాడేటప్పుడు what is the narrative we have to build అనడానికి మాట్లాడుతున్నాను నేను. మనిషి జీవితాన్ని, మనుకుల వికాసాన్ని సుసంపన్నం చేసే ఇంధన వైవిధ్యత. Diversity is a fuel which enriches human life and the evolution of man. సింపుల్గా మనం ప్రకృతిలో తెలిసిపోద్ది వైవిధ్యత ఇంపార్టెన్స్ ఏంటి. ఒక అరణ్యం చూడండి, ఎందుకంటే మనం ఈ మధ్యలో ఆ సెన్సిటివిటీని మర్చిపోయాం. ఒక అరణ్యం చూస్తే ఒక మహావృక్షం, తర్వాత ఒక చిన్న చెట్టు, ఇంకా చిన్న చెట్టు, పాకే చెట్టు, భూమి లోపల పెరిగే చెట్టు, ఇన్ని రకాలు. మనిషి వెళ్ళడు అక్కడ సుసంపన్నంగా ఉంటుంది. ఒక సూర్యుడి ప్రఖరతని భరించగలిగే మహా చెట్టు ఉంటే, మహావృక్షం ఉంటే, ఆ ప్రఖరతని తక్కువ భరించేది దాని నీడలో ఉంటుంది, ఇంకా తక్కువ దాని నీడలో ఉంటుంది. ఇవన్నీ కలిసి ఉంటాయి. The humans, జీవరాశులు. That is the richness of diversity.